Welcome to Satya kitchen. ఈరోజు నేను టమాటా పప్పు చేయబోతున్నాను. టమాటా పప్పు అది అందరికీ తెలుసు కదా అనుకుంటున్నారా? ఎప్పట్లా కాకుండా ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఈ పప్పుకు మీరు ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక నూట ఇరవై ఐదు గ్రాముల కందిపప్పు తీసుకున్నాను. నీళ్లు వేసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బాగా ఈ విధంగా అనుకుంటూ కడుక్కోవాలి. నీళ్లను వంపేసి ఎసరు వేసుకోవాలి. నేను ఒక గ్లాసు ఎసరు వేసుకుంటున్నాను. కొలత వచ్చేసి ఈ గ్లాస్తో వేసుకుంటున్నానండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు కుక్కర్ పొంగు రాకుండా ఉంటుంది. మూత మూసి ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. చూద్దాము. చూడండి, కందిపప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పు గుత్తితోని ఈ కందిపప్పును ఈ విధంగా రేముకోవాలి. మరీ మెత్తగా రేమకండి, కాస్త పలుకు మీద ఉంటేనే పప్పు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కందిపప్పును మనము ఒక సైడ్కి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొన్ని మెంతులు వేసుకుందాం. మెంతులు ఎక్కువ వేయకండి, కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు శనగపప్పు, అలాగే క్రష్ చేసుకున్నటువంటి ఎల్లిపాయలు, ఎల్లిపాయలు దంచేసుకుంటే బాగుంటుంది. అలాగే రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కాస్త సాఫ్ట్ కావాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. మీ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. ఒకసారి కలుపుకోవాలి. మూడు టమాటాలని మీడియం సైజు మూడు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలంతా కూడా తాలింపులో మగ్గేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, తర్వాత కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మూత మూసి మంట తగ్గించి ఉడికించుకోవాలి. చూద్దాం. చూడండి, టమాటాలు అంతా కూడా బాగా మగ్గిపోయినాయి. ఒకసారి అంతా కూడా కలుపుకుందాం. కొద్దిగా చింతపండు చింత రసాన్ని వేసుకుందాం. మీ పులుపుకు తగ్గట్టు చింత రసాన్ని వేసుకోండి. మీరు ఎంత పులుపు తినగలరో దానికి అనుగుణంగా వేసుకోండి. ఆల్రెడీ మూడు టమాటాలు వేసాం కాబట్టి చింతరసం చూసి వేసుకోవాలి. ఇవంతా కూడా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనము ఎనిపి పెట్టుకున్నటువంటి కందిపప్పును తాలింపులో వేసుకోవాలి. ఈ తాలింపు పప్పు అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలుపుకుందాం. ఈ పప్పు అన్నంలేకే కాదు, రోటీ చపాతీలకు కూడా సూపర్గా ఉంటుందండి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఉడుకు రానిద్దాం. ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి. స్మెల్ పక్కిళ్ళలో కూడా వెళ్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. పప్పు అంతా కూడా ఒకసారి కలుపుకుందాం. ఎమ్మి ఎమ్మి టమాటా పప్పు రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.